Audio Jungle.
మీరు మాట్లాడండి.
హలో, నా పేరు కనకదుర్గ, తెలుగు టీచర్గా 10th Kanakadurga నా పేరు. తను తెలుగులో pawan kalyan నాకు పరిచయమైన విషయం మీకు చెప్పాను. ఆ రోజు ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు. కాకపోతే చాలా మార్పులు వచ్చేసాయి. తను అప్పట్లో ఇంగ్లీష్ మీడియం కదా, కొంచెం తెలుగు డిఫికల్ట్గా అనిపించేదేమో. తర్వాత తర్వాత తను సొంతంగా చాలా బాగా నేర్చుకున్నారు. తను సొంతంగా బుక్స్ రాస్తున్నట్టు కూడా విన్నాను నేను. తర్వాత ఆర్టికల్స్ రాస్తుంటారు ఈనాడులో, చాలా బాగా రాస్తుంటారు. తను తన భాష ఇంత చక్కగా నేర్చుకున్న నాకు చాలా సంతోషం వేసింది. అంతేకాకుండా టీచర్ పాఠం చెప్పేటప్పుడు నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగింది అని రాసుకున్నాడు ఈనాడులో. ఆ ఆర్యభట్టు అనేటువంటి ఆ గ్రూప్లో ఉండేవాడిని నేను. మ్యాథ్స్ సైన్స్ అన్నీ బాగా చేసేవాడిని. తర్వాత తెలుగు బాగా నేర్చుకున్నాను అన్నాడు. తను సొంతంగా బుక్స్ రాస్తున్నందుకు నాకు చాలా సంతోషం అనిపించిందండి. తనకి తెలుగు భాష మీద ఇంత మంచి పట్టు సాధించారు. అంతేకాకుండా తను చిన్న వయసులో సినిమాలో చేస్తాననేవాళ్ళు కదా ఫ్రెండ్స్, అట్లే నిజంగా సినిమాలోనూ చేరారు. తర్వాత సినిమాలో కూడా విభిన్నమైనటువంటి పాత్రలను తాను చాలా చక్కగా పోషిస్తారు. మన సొంత విషయం సొంత మనిషి అన్నట్లుగా చేస్తుంటారు. నేను కూడా కొన్ని సినిమాలు చూశాను తనవి, చాలా బాగా చేస్తాడు. తను మాట్లాడడం మాత్రం ఆ వాక్చాతుర్యం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది, తనలో ఉండేటువంటి గొప్ప మనిషి. అంతేకాకుండా మంచి సద్విమర్శకుడు, ప్రతి విషయాన్ని తను చాలా చక్కగా విమర్శిస్తారు. తనకి తోట పని అవన్నీ ఇష్టం అని రాసుకున్నారు. అంటే వ్యవసాయ రంగం మీద తనకు చాలా ఇష్టం లాగుంది. తను రైతుల కోసం పోరాడడం అనేది నేను చాలా విని ఉన్నాను విషయాలు. మరి రైతు లేకుంటే మనకు భోజనం ఎట్లా వస్తుందండి? దేశానికి వెన్నెముక రైతు. కాబట్టి రైతుల కోసం తను పోరాడడం కానీ, తర్వాత ఇంకొక అనాథలైన చిన్నపిల్లలకి తాను చాలా సహాయం చేస్తుంటాడని కూడా చదివాను. ఆ పిల్లలు ఎంతో కృతజ్ఞతతో తనతో చెప్పుకుంటుంటారు. ఆ విషయాలు కూడా మన పేపర్లో మనం చదివాం. పిల్లలు ఇప్పటికి కూడా 10th class అంటే నేను రిటైర్డ్ అయ్యాను. క్లాస్లో ఉండేటప్పుడు లెసన్స్ అయిపోగానే పిల్లలకి ఎప్పుడు బోరు కొడుతుందా అదే లెసన్ చెప్తే అని కాస్త pawan kalyan మాట చెప్పాను అనుకో, ఏ సీట్లో కూర్చునేవాడు టీచర్, ఎక్కడ కూర్చునేవాడు టీచర్, ఎట్లా మాట్లాడేవాడు టీచర్, వాళ్ళకంత సంతోషం అనమాట.
అంటే pawan kalyan చిన్నపిల్లల మనస్తత్వాల్లో ఎంత బాగా చోటు చేసుకున్నారో చూడండి. అది మాత్రం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. పిల్లల్ని నవ్వించాలంటే అదే ఒక ఉపాయంగా చేసుకునేదాన్ని నేను. అలా pawan kalyan చాలా పాపులర్ అయ్యారు. తర్వాత ఇంకొకటి, తను janasena party స్థాపించినప్పుడు అబ్బా ఇంత ధైర్యం ఉందా అనుకున్నాను. కానీ తర్వాత చూస్తే తను క్లాసులో ఉండే పిరికితనము, అంటే పిరికితనం కాదనుకోండి, క్లాస్మేట్స్తో బాగా గుసగుసలాడుతుంటాడు, సంతోషంగా ఉంటాడు. క్లాసులో గ్రౌండ్స్ అనగానే టక్కటకా వెళ్ళిపోతుంటాడు ఆటలకి. కానీ క్లాసులో చాలా సైలెంట్గా ఉంటాడు, కామ్ గోయింగ్. తన ఫేస్లో కూడా ఏదో సాధించే మనస్తత్వమే కానీ అప్పట్లో మాకు అంతగా తెలియదు, చిన్నపిల్లలే కదా, 10th class అంటే 15 years ఉంటాయి. కానీ ఇప్పుడు తను ధైర్య సాహసాలతో సమస్యలను ఎదుర్కోవడం కానీ, మన దేశ పరిపాలనలో రావాల్సినటువంటి విషయాల గురించి తను చాలా స్థూలంగా ఆలోచించడం కానీ, ప్రజలకు సానుకూలంగా ఉండాలి, మంది ప్రజారాజ్యం కాబట్టి వచ్చేటువంటి విషయాలు కానీ ఆ సమస్యలు కానీ తీరితే ప్రజలందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ప్రజలందరూ సంతోషంగా ఉండాలనే తను ఈ పార్టీ స్థాపించారు, janasena party. అన్న మనమందరం జనులమే, మందే ఈ పార్టీ అన్నట్లుగా స్థాపించారు. దానిలో తన ఎయిమ్ ఏంటో అర్థమవుతున్నది. అలాగే పవన్ కళ్యాణ్కి భగవంతుడు అన్ని విషయాల్లో సహాయంగా ఉండాలని, మనం అందరం కూడా తన పరిపాలనకి చాలా మెచ్చుకునేటట్లు పరిపాలన చెయ్యాలి. భవిష్యత్తులో తన యొక్క మనో అభీష్ట సిద్ధి జరగాలని, తన కోరికలు సఫలం కావాలని, మనమందరం సంతోషంగా ఉండాలని పవన్ కళ్యాణ్కి భగవంతుడు ఆయుర ఆరోగ్యాల్ని, సుఖ సంతోషాలని అనుగ్రహిస్తూ ప్రతి నిమిషం తనకు తోడు నీడగా ఉండాలని నేను దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఇది నాకు చాలా ఓవర్వెల్మింగ్ అంటే మూమెంట్. అంటే ఈరోజు నేను ఇలా ఉన్నా కానీ నాకు ఇంకా నాకు క్లాస్ రూమ్లో కూర్చున్నట్టే ఉంది నాకు. <laughs>
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.